Hi friends, welcome to Thanneer Raju YouTube channel. ఈరోజైతే మనం వచ్చేసి అష్టాదశ శక్తిపీఠాల్లో ఐదవ శక్తిపీఠమైన అలంపూర్ జోగులాంబ టెంపుల్ గురించి అయితే పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఈ టెంపుల్కి సంబంధించిన చరిత్ర చూసినట్టయితే సతీదేవికి చెందిన పై పల్ల వరుస అయితే పడిపోయిన శక్తిపీఠంగా అయితే ఈ జోగులాంబ దేవాలయాన్ని అయితే చెప్తారు. ఇప్పుడైతే మనం చూస్తున్నదైతే వచ్చేసి మెయిన్ టెంపుల్ అనమాట అమ్మవారిది. ఇదైతే వచ్చేసి మనకి ధ్వజస్తంభం, మెయిన్ ఆలయం అయితే ఇదేనమాట. మనకైతే చూస్తున్నారు కదా మనకి. ఇప్పుడు మనం టెంపుల్ లోపలైతే ఉన్నాం. ఇదైతే వచ్చేసి ప్రధాన గోపురం అన్నమాట. మనమైతే లోపల పక్క నుంచి అయితే చూపిస్తున్నాను మీకు. ఈ పక్కన కనిపించే క్యూ లైన్ అయితే వచ్చేసి దర్శనానికి వెళ్ళేదన్నమాట మనకి. మొత్తం మనం దర్శనానికి అయితే చాలా ఫ్రీగా అయితే ఉంది చూడొచ్చు. మేమైతే మార్నింగ్ టైంలో వచ్చాము. ఇంకా కొంచెం లేట్ అయితే భక్తులైతే వచ్చేస్తారు. ఇక్కడైతే చూడొచ్చు మహా అష్టకం అయితే ఉంది. అమ్మవారి మంత్రం అయితే ఉంటుందన్నమాట ఇక్కడ. అలాగే ఇది వచ్చేసి మనకి యాగశాల అనమాట. మీకు అలాగే ఇక్కడ టెంపుల్ వ్యూ కూడా మొత్తం నేను క్లియర్‌గా చూపిస్తాను. చూడొచ్చు చుట్టుపక్కల అయితే మొత్తం టెంపుల్ వ్యూ అంతా. మనకి ఇక్కడ టెంపుల్ చుట్టూ ప్రదక్షిణ కూడా అయితే చేసుకోవచ్చనమాట. చాలా ఈజీగా అయితే ఉంటుంది. మీరు చూస్తున్నారు కదా! ఇదైతే టెంపుల్‌కి వెనక భాగం. ఇక్కడ ఒక చిన్న గోపురం కూడా అయితే ఉంటుంది. అదైతే మనకి క్లోజ్ చేసి అయితే ఉంటుంది. ఈ టెంపుల్‌కైతే కింద చూస్తున్నారు కదా! గ్రిల్ లాగా కనిపిస్తుంది కదా! మనకి టెంపుల్ కింద ఒక ఫ్లోర్ లాగా అయితే కనిపిస్తుంది. దాని చుట్టూ వాటర్ అయితే ఉన్నాయన్నమాట. మనకి ఎలాగంటే గోల్డెన్ టెంపుల్ ఉంటుంది కదా! అలా అయితే ఉందన్నమాట. ఇక్కడైతే మనకి ఇది కొబ్బరికాయలు కొట్టే ప్లేస్ అయితే ఇదైతే మాత్రం మనకి. మనం తెచ్చిన కొబ్బరికాయలు ఏమన్నా ఉంటే ఫస్ట్ దర్శనం చేసుకోవాలి మనం. దర్శనం చేసుకొని వచ్చేటప్పుడైతేనే కొట్టడానికి అవకాశం ఉంటుందన్నమాట ఇక్కడ. ఎందుకంటే వెళ్ళే దారిలో పెట్టాడు. అమ్మవారిని అయితే దర్శనం చేసుకోవచ్చు. మీరైతే చూడొచ్చు. మాక్సిమం అయితే అమ్మవారిని తీయటానికి ప్రయత్నం చేశాను నేను. కాకపోతే అక్కడ ఫోటోలు, వీడియోలు తీయనీయరు. మీకోసం కొంత అయితే ట్రై చేశాను నేను. అమ్మవారిని అయితే దర్శనం చేసుకోండి. అలాగే మనం అమ్మవారిని దర్శనం చేసుకున్న తర్వాత ఇటు పక్కకైతే వచ్చేస్తే మనకిక్కడ నవబ్రహ్మ దేవాలయాలైతే ఉంటాయన్నమాట. అప్పట్లో కొంతమంది సుల్తానులైతే ఈ ఆలయాన్ని ధ్వంసం చేయడానికి ప్రయత్నం అయితే చేశారు. ఆ ధ్వంసం అయిపోయిన శిథిలాలు కూడా ఇప్పటికీ అలాగే ఉన్నాయి. అయైతే మనకు కనిపిస్తున్నాయి చూడొచ్చనమాట. ఈ దాడిలో దేవాలయం బాగా దెబ్బతినడంతోటి జోగులాంబ అమ్మవారు ఆమె శక్తి రూపాలైన చండీ ముండీలను సమీపంలో ఉన్న నవబ్రహ్మ దేవాలయాల్లో ఒక్కటైన బాలబ్రహ్మ దేవాలయాల్లో అయితే దాచిపెట్టారు మనకి. ఎందుకంటే వీళ్ళ నుంచి రక్షించడానికనమాట. అప్పటి నుంచి కూడా మనకి 2005 వరకు అమ్మవారు అక్కడే మనకి దర్శనమైతే ఇచ్చేవాళ్ళనమాట. ఏది? ఆ బాలబ్రహ్మ దేవాలయంలోనైతే ఉండేవాళ్ళనమాట. 2005లో జోగులాంబ దేవాలయాన్ని పునర్నిర్మించిన తర్వాత మళ్ళీ ఆ విగ్రహాన్నయితే పునఃప్రతిష్ఠించారు. ఇందాక మనం చూసాం కదా! అదనమాట. మీరైతే చూడొచ్చు. అష్టాదశ శక్తిపీఠాల్లో ఒక్కటైన ఈ దేవాలయం తుంగభద్ర, కృష్ణా నది సంగమించే ప్రదేశానికి దగ్గరలో అయితే ఉంటుందన్నమాట.
ఇప్పుడు మనం చూస్తున్నయైతే వచ్చేసి మొత్తం అన్నీ నవబ్రహ్మ దేవాలయాలు. మీరైతే చూడొచ్చు, మొత్తం అయితే కనిపిస్తాయి మీకు క్లియర్‌గా. ఈ దేవాలయం అయితే దక్షిణ కాశీ అని కూడా పిలుస్తారు మనకి. అలా పిలవడానికి కారణం ఏంటంటే, మనకి కాశీలో ఉన్న టెంపుల్‌కి, ఈ టెంపుల్‌కయితే సిమిలర్‌గా చాలా అయితే సేమ్ ఉంటాయంట. స్నాన ఘట్టాలు గాని అలా మొత్తం అయితే. అలాగే కాకుండా మీరు పైన గమనిస్తే నాగబంధం. ఎందుకంటే ఇక్కడ మనకి దగ్గరలో కనిపించే ఏకైక టెంపుల్ అనమాట ఇది. నాగబంధం ఉన్న టెంపుల్ అనమాట ఇది. ఆ నాగబంధం ఉంది కాబట్టే పూర్తిగా శిథిలమైపోకుండా మనకి టెంపుల్ అయితే శత్రువుల నుంచి రక్షింపబడిందనమాట. మీకు తెలిసే ఉంటుంది కదా! నాగబంధం అంటే ఎలా ఉంటుంది ఏంటనేదైతే. శివలింగం కూడా చూడొచ్చు. ఎంత పెద్దగా అయితే ఉంటుందో. అలాగే శ్రీశైలం టెంపుల్ ఉంది కదా! శ్రీశైలం టెంపుల్‌కైతే ఇది పశ్చిమ ద్వారంగా అయితే పిలుస్తారు. శ్రీశైలానికి మొత్తం 4 ద్వారాలుంటాయి. 4 ద్వారాల్లో ఇదైతే పశ్చిమ ద్వారం అని పిలుస్తారు. అంటే పడమర ద్వారం అనమాట ఇదైతే వచ్చేసి. అలాగే ఇగ మనం నవబ్రహ్మ దేవాలయాలైతే మొత్తం ఎన్నున్నాయో చూద్దాం. అలాగే దర్శనం అయితే చేసుకుందాం. ఈ నవబ్రహ్మ దేవాలయాలైతే 7వ శతాబ్దానికి చెందిన నవబ్రహ్మ అని పిలువబడే మొత్తం 9 దేవాలయాలు. నవబ్రహ్మ ఆలయాలొచ్చేసి తారక బ్రహ్మ, స్వర్గ బ్రహ్మ, పద్మ బ్రహ్మ, బాలబ్రహ్మ, గరుడ బ్రహ్మ, కుమార బ్రహ్మ, ఆర్క బ్రహ్మ, వీరబ్రహ్మ, విశ్వబ్రహ్మ. ఈ ఆలయాలన్నీ తుంగభద్ర నదికి ఎడమ ఒడ్డున ఉన్న ప్రాంగణంలో అయితే ఉంటాయన్నమాట. మీరైతే చూస్తున్నారు కదా! అసల ఆ విజువల్ అయితే ఎంత బావుంటదంటే మొత్తం టెంపుల్స్ అన్నీ మనకి అసల చాలా అద్భుతంగా అయితే అనిపిస్తాయన్నమాట మనకి చూస్తుంటే. వీటిలో బాలబ్రహ్మ ఆలయం ప్రధానమైన మందిరం. ఇది 72 ఈసీ సంవత్సరం నాటిది. ఇక్కడ కనిపించే శాసనాల ప్రకారం తెలుస్తుందన్నమాట అది. ఇకపోతే తారక బ్రహ్మ ఆలయం పాక్షికంగా శిథిలా వ్యవస్థలో అయితే ఉంది. ఈ ఆలయంలో విగ్రహం అయితే లేదు. ఇది 6వ, 7వ శతాబ్దాల నాటి తెలుగు శాసనాలనైతే కలిగి ఉంటుంది. అంటే కనిపిస్తాయి అన్నమాట మనకక్కడ. అలాగే ఈ ప్రాంగణంలో 9వ శతాబ్దానికి చెందిన సూర్యనారాయణ ఆలయం, శ్రీ మహావిష్ణువు ఆలయం కూడా ఉంటాయి. మీరైతే క్లియర్‌గా చూస్తే మీకు ఆలయాలన్నీ అయితే కనిపిస్తాయి ఇక్కడ. అలాగే మనకి కృష్ణదేవరాయలు కాలం నాటి శాసనాలను కలిగిన నరసింహస్వామి ఆలయం కూడా అయితే ఉంటుందన్నమాట ఇక్కడ. ఇప్పుడు మనం ఎటునుంచి అయితే వస్తున్నామో మీరైతే చూస్తున్నారు కదా! అసలు మామూలుగా అయితే ఇటు కాదు. దీని ద్వారం అనేది వేరే ఉంది. ఇప్పుడు మీకు చూపిస్తా నేను. ఇప్పుడొచ్చి ఇక్కడ ఇదే అనమాట ప్రధాన ద్వారం అయితే. ఇంతకు ముందైతే ఇటు నుంచి అయితే ఉండేదంట. తర్వాత ఏమైందంటే ముస్లిమ్స్ వాళ్ళు చెప్పాను కదా! కొంతమంది సుల్తానులు దాడులు జరిపి అలా అప్పుడు వాళ్ళు ఇక్కడ మనం ముందుకెళ్తే ఒక మసీదు కూడా దర్గా అయితే కనిపిస్తుంది మనకి. అది కూడా చూడొచ్చు మీకు. ఇప్పుడేందంటే దీనికున్న ఎంట్రన్స్ గేట్‌లయితే మార్చేశారనమాట. నేనైతే ఫస్ట్ టైం కదా ఎళ్ళింది. ఈ పక్క నుంచి ముందు అమ్మవారినైతే దర్శనం చేసుకొని అక్కడి నుంచి అయితే నవబ్రహ్మ ఆలయాలకైతే ఎళ్తున్నాను నేను. ఇప్పుడు మనకి ఈ వెళ్ళే దారిలోనే మనకి కంచి కామాక్షి అమ్మవారి దేవాలయం గూడా అయితే ఉంటుంది. ఈ ఎడం చేతి పక్క డోర్ కనిపిస్తుంది గదా! అదే అన్నమాట. ఇక్కడ కంచి కామాక్షి అమ్మవారి దేవాలయం. ఇక్కడైతే చూడొచ్చు, శ్రీ బాల బ్రహ్మేశ్వర స్వామి వారి ఆలయానికి దారి అనైతే ఉంది. కానీ కాపోతే మనకిక్కడైతే ఒక దర్గా అయితే వస్తుందనమాట. ఇక్కడైతే మనకి ఒక టెంపుల్ అయితే వచ్చేసి ఈ నవబ్రహ్మ ఆలయాల్లో ఇది చూస్తున్నారు కదా! తారక బ్రహ్మ ఆలయం. ఇందులో అయితే మనకి ఏమి లేదు. ఇది మొత్తం ఈ ముస్లిమ్స్ వాళ్ళ ఆధీనంలోనైతే ఉందనమాట. అంటే వాళ్ళైతే తీసేసుకున్నారనమాట మొత్తం ఇది. వాళ్ళ ప్లేస్‌లోకెళ్ళిపోయింది ఇది చూడొచ్చు. మొత్తం. ఇక్కడైతే లోపలైతే ఏమి ఉండదనమాట. ఓన్లీ లోపల శాసనాలైతే రాళ్ళ మీద రాసున్నాయి. అదొక్కటి మాత్రమే కనిపిస్తుంది. ఈ టెంపుల్ అయితే పూర్తిగా వాళ్ళ ఆధీనంలోనే అయితే ఉంది. ఈ నవబ్రహ్మ ఆలయాల గురించి సింపుల్‌గా చెప్పుకోవాలంటే మనం, ఈ స్థల చరిత్ర ప్రకారం ఒక సాధువు శాపం కారణంగా తన శక్తులను కోల్పోయిన బ్రహ్మదేవుడు శివుని కోసం తపస్సు చేశాడంట ఇక్కడ. బ్రహ్మదేవుడి తపస్సుకు మెచ్చిన శివుడు 9 వేర్వేరు రూపాల్లో కనిపించాడని, ఈ విధంగా ప్రతి రూపాన్ని పూజించడానికి 9 వేరువేరు ఆలయాలైతే ఇక్కడ ఉన్నాయనైతే చెప్తారు. బాలబ్రహ్మ ఆలయంలో ప్రధాన ఆలయంలో శివలింగం ఎద్దు పాదముద్ర ఆకారంలో అయితే కనిపిస్తుంది. మీరది గమనించాలి. అక్కడ చాలా బావుంటది. లోపలికెళ్ళి చూడండి. మిమ్మల్ని పంపిస్తారనమాట టెంపుల్‌లోకైతే. అలా ఎందుకుంటుందంటే, శివుడు కిందకి రావడం ఇష్టం లేని నందీశ్వరుడు, శివుడు ఎక్కడైతే వెలియాలి అనుకుంటాడో ఆ ప్లేస్‌లో కాలైతే అడ్డం పెడతాడంట నందీశ్వరుడు. దానికి శివుడు దాని పక్కనే వెలుస్తాడంట. కానీ అక్కడ మాత్రం ఎద్దు పాదముద్రలోనే దర్శనమైతే ఇస్తాడు భక్తులందరికీ. ఇక్కడి నుంచయితే చూడొచ్చు మనకి వెళ్ళే దారిలో చాలా శివలింగాలైతే ఉంటాయన్నమాట వాటికి. వాటి పేర్లు గూడా నేను మీకు స్క్రీన్ మీద వేయడానికి ప్రయత్నం జేస్తాను. ఎందుకంటే కొన్ని కనిపించట్లేదు. మనకి అక్కడ పేర్లనేది ఉంటే మనకి అర్థమైద్ది. అక్కడ చెప్పేవాళ్ళు లేరు. ఆ పేర్లనేది కూడా మనకి కనిపించట్లేదనమాట. దానివల్ల ఏందంటే మనకి కొన్ని ఆలయాలు ఏంటి? ఆటి పేరేంటనేది కూడా తెలియట్లేదు. మనం గూగుల్ మ్యాప్‌లో చూపిస్తే ఒకలాగైతే వస్తుందనమాట అది. ఇక్కడైతే చూడొచ్చు జంబుకేశ్వర లింగం అనమాట. ఇదొచ్చేసి. ఇక్కడ అన్నీ చాలా లింగాలైతే ఉంటాయి. ఇదొచ్చేసి మారుతీశ్వరుడు. ఇలా మనకిక్కడైతే చిన్న చిన్న లింగాలైతే చాలా ఉంటాయి. మీరు అన్నిటిని దర్శనం చేసుకోవచ్చు. ఈ లింగాన్నయితే తప్పకుండా దర్శనం చేసుకోండి. సహస్రలింగేశ్వరుడు. తప్పకుండా దర్శనం అయితే చేసుకోండి ఇక్కడ. మిస్ అవ్వకండి. వీటినైతే చూసుకుంటా మనం అట్లా వెళ్తా ఉంటే మనకి అన్నీ వస్తా ఉంటాయన్నమాట. ఇదైతే చూడొచ్చు అసల ప్రధాన ద్వారం అనమాట ఇది. ఏది మనకి బాలబ్రహ్మేశ్వరుడి దగ్గరికి రావడానికి ప్రధాన ద్వారం అనమాట ఇదైతే వచ్చేసి మనకి. ఇటు నుంచి రావాలి మామూలుగా అయితే. కాకపోతే ఇది ఒకటే కాదు. ఇక్కడికి రావడానికి 2, 3 దారులైతే ఉంటాయన్నమాట. ఇప్పుడు మనం చూసింది లెఫ్ట్ సైడ్‌లో ఉంది. అలాగే ఇప్పుడు మనం వెళ్తున్నాం గదా! ఇదిగో మనకి ఎదురుగా అయితే ఒకటుంటుంది. ఇక్కడే పక్కనే మనకి రేణుకామాత టెంపుల్ గూడా ఉంటుందన్నమాట మనకి.
ఈ బాలబ్రహ్మేశ్వర స్వామి టెంపుల్‌లోకైతే ఇప్పుడు ఇదే అనమాట కనిపిస్తుంది కదా! ఇదే లోపలికైతే వీడియోలు, ఫోటోలు తీయటానికైతే అవకాశం ఉండదు. మనం ఈ టెంపుల్ నుంచి లోపలికెళ్ళి దర్శనం చేసుకొని స్వామివారిని అటుపక్కగా టెంపుల్‌కి కుడి చేతి పక్క నుంచి అయితే బయటకొచ్చేస్తాం మనం. బయటికి రాగానే మనకిక్కడ ఆంజనేయ స్వామి, అలాగే వెంకటేశ్వర స్వామి, అలాగే వేణుగోపాల స్వామి వీళ్ళైతే మనకిక్కడ దర్శనమైతే ఇస్తారనమాట. అసలు చెప్పలేము. ఎందుకంటే చాలా చాలా టెంపుల్స్ అయితే ఉంటాయనమాట. 1, 2 అని కాదు మీరు. క్లియర్‌గా చూసుకుంటా ఎళ్ళాలి వరుసగా. మొత్తం చాలా టెంపుల్లయితే ఉంటాయి. మీకు అన్నిటిని దర్శించడానికి ఒక గంట సమయం అయితే పడుతుందనమాట మొత్తం టెంపుల్స్ అయితే అన్నీ. అమ్మవారి దగ్గర ఎక్కువ మంది లేకపోతే గంట సమయం. ఒకవేళ అమ్మవారి దగ్గర ఎక్కువ మంది గాని ఉంటే ఇంకా ఎక్కువ సమయం పట్టే అవకాశం అయితే ఉంటుంది. ఈ టెంపుల్స్ అయితే అన్నీ దర్శనం చేసుకున్న తర్వాత మనకిక్కడే బయట రేణుకమ్మ తల్లి టెంపుల్ గూడా అయితే ఉంటుంది. ఆ టెంపుల్‌కి గూడా మంచి ఒక ప్రాధాన్యం అయితే ఉందనమాట. ఆ స్టోరీ గురించి అయితే తెలుసుకుందాం ఇప్పుడు మనం. రేణుకమ్మ తల్లి స్టోరీ ఏంటంటే, ఇక్కడ శక్తిపీఠం ఏర్పడక ముందే జమదగ్ని మహాముని, రేణుకమ్మలైతే ఇక్కడ నివాసం ఉండేవాళ్ళంట. అయితే ఒకసారి రేణుకమ్మ నీళ్ళ కొరకు చెరువుకు వెళ్ళగా అక్కడ గంధర్వులను చూసి ఒక క్షణం మనసు చెలిస్తుంది ఆమెకు. ఆమె వెంటనే ఆమె తప్పును గ్రహించి నీళ్ళు తీసుకోవడానికి ఇసుకతో కుండను చేయడానికి ప్రయత్నం చేస్తుంది. కానీ ఆ కుండ అయితే అవ్వదు. ఎంత ప్రయత్నం చేసినప్పటికీ అవ్వకపోయేసరికి నీళ్ళు తీసుకోకుండా అలాగే ఆశ్రమానికైతే వచ్చేస్తుందామె. పూజ కోసం ఇక్కడ జమదగ్ని మహాముని ఎదురు చూస్తున్నాడు కదా! వాటర్ కావాలి అని చెప్పేసి, నీళ్ళు కావాలి అని. అయితే నీళ్ళు తీసుకురాకుండా వచ్చిన రేణుకామాతను చూసిన జమదగ్ని జరిగిందేంటి అనేది తన దివ్య దృష్టితోటైతే చూస్తాడు. జరిగిన దానికి ఆగ్రహించిన జమదగ్ని ఆమె శిరస్సు ఖండించమని కొడుకులకైతే ఆదేశిస్తాడనమాట. అప్పుడు వాళ్ళెవరైతే తల్లి తల నరకడానికైతే ముందుకు రారనమాట. అప్పుడు వెంటనే జమదగ్ని పరశురాముడికైతే పిలిచి చెప్తాడనమాట ఇలా మళ్ళీ. నీ సోదరులని అలాగే నీ తల్లిని సంహరించమని చెప్తాడు. తండ్రి మాట జమదాటని పరశురాముడు వెంటనే సోదరులని అలాగే తల్లిని కూడా సంహరిస్తాడనమాట. శిరస్సు ఖండించేస్తాడు. అలా చెప్పిన మాట విన్నందుకు జమదగ్ని సంతోషించి నీకేదైనా వరం కావాలంటే కోరుకో నాయనా అని చెప్పి పరశురాముడిని అడిగినప్పుడు, నా సోదరులని, నా తల్లిని బ్రతికించమని అడుగుతాడాయన మళ్ళీ. అయితే వెంటనే సోదరుల్ని బతికిస్తాడు గానీ, తల్లి రేణుకామాత తల నరికినప్పుడు తల పడకూడని ప్రదేశంలో అయితే పడుతుంది. అందువల్ల అది సాధ్యపడదనమాట. అయితే అప్పుడు జమదగ్ని మహర్షి ఇలా జెప్తాడు. తలబడ్డ ప్లేస్‌లో రేణుకామాతగా పూజలందుకుంటుంది. ఆ మొండెం ఏదైతే ఉందో ఇక్కడ ఈ ప్లేస్‌లోనే ఉందనమాట అది. భూదేవిగా పూజలైతే అందుకుంటుంది అనైతే వరమిస్తాడనమాట. అయితే ఈ అలంపూర్ టెంపుల్‌లో ఉన్న అమ్మవారి మొండెం భాగం ఏదైతే ఉందో భూదేవిగా కొలుస్తారనమాట. దీనివల్ల ఉపయోగం ఏందంటే మనకిక్కడ కొలవడం వల్ల సంతానం ఎవరికైతే ఉండదో అలాంటి వాళ్ళు ఇక్కడికొచ్చి పూజలు చేస్తే తప్పకుండా సంతానం అయితే కలుగుతుందనైతే ఇక్కడ ప్రసిద్ధి.
అలాగే మనకి పరశురాముడు అంటే ఎవరో కాదు, శ్రీ మహావిష్ణువు 6వ అవతారమే పరశురాముడు. ఇప్పుడు మనం చూస్తున్నయి అయితే మొత్తం నవబ్రహ్మ దేవాలయాలు. మీరైతే గమనించొచ్చు. ఒక్కొక్క దిక్కడ శివలింగం ఒక్కో కలర్‌లో అయితే ఉంటుంది. మీరు గమనిస్తే మొత్తం అన్ని టెంపుల్స్ అయితే మొత్తం అంతా ఇట్లా పగలగొట్టేసి మొత్తం ఎలా ఉన్నాయో మీరైతే గమనించొచ్చు. అంటే ఎలా ఉన్నాయి అయితే అలాగే వదిలేశారు. వాటినైతే ఏమీ చేయలేదు మళ్ళీ. ఇక్కడైతే చూడొచ్చు, నందికి తల అయితే లేదు మొత్తం. ఇలా చెప్పుకుంటూ పోతే ఈ స్థల మహత్యం గాని, ఈ టెంపుల్ మహత్యం గాని చాలా అయితే ఉంటుంది. మనకిక్కడ శాసనాలు కూడా కనిపిస్తాయన్నమాట. మొత్తం ఇక్కడ ఈ చుట్టుపక్కల దొరికినయన్నీ అయితే ఇక్కడే పెట్టారు. ఇక్కడ ఒక మ్యూజియం గూడా ఉంది. నేనైతే వెళ్ళలేదు నాకు టైం లేక. ఆ మ్యూజియంలో గూడా మనకి ఇక్కడ దొరికిన వస్తువులు, అలాగే మనకి ఈ శాసనాలు రాసిన బండలు మొత్తం అన్నీ అయితే భద్రపరిచున్నారు. వీలైనప్పుడు మీరు వచ్చినప్పుడు మొత్తం అయితే క్లియర్‌గా చూడండి. చాలా బాగా అయితే ఉంటుంది మీకు. ఈ టెంపుల్‌కి రావడం నాకైతే చాలా ఆనందంగా అయితే ఉంది. ఎందుకంటే నేను మొన్ననే ఒక వీడియో పెట్టాను గదా! శక్తిపీఠాల గురించి. 18 శక్తిపీఠాల్లో రెండవ శక్తిపీఠమైన కంచి కామాక్షి అమ్మవారినైతే దర్శనం చేసుకున్నా నేను. ఆ తర్వాత మళ్ళీ వెంటనే నాకైతే ఈ 5వ శక్తిపీఠమైన అలంపూర్ జోగులాంబాని దర్శించుకునే అవకాశం అయితే కలిగింది. అలాగే 18 శక్తిపీఠాల దర్శనం కలగాలని అయితే నేనైతే కోరుకుంటున్నాను. ఆ అమ్మవారి దయుంటే తప్పకుండా అన్నీ కంప్లీట్ చేస్తాను. ఈ శక్తిపీఠాన్ని దర్శనం చేసుకోవడానికి వచ్చిన ప్రతి ఒక్కరూ ఇక్కడ దగ్గరలో ఉన్న మరొక 2 టెంపుల్స్ అయితే తప్పకుండా దర్శనం అయితే చేసుకోండి. మొదటిది వచ్చేసి సంగమేశ్వర టెంపులు. అలాగే అక్కడి నుంచి కొంచెం ముందుకెళ్తే మనకి పాప వినాశిని టెంపుల్స్ అయితే ఉంటాయన్నమాట. అక్కడ మనకి శ్మశాన నారాయణుడని ఉంటాడనమాట. అతనేందంటే అక్కడ మనం దర్శించుకోవడం వల్ల మన పితృకర్మలు ఏవైతే ఉన్నాయో అవన్నీ తొలగిపోతాయంట అక్కడ. అలాగే మనకి అక్కడ ప్రత్యేకించి మన పితృకర్మలకు ఏవైతే ఉన్నాయో వాటి కోసం అయితే పూజలైతే చేస్తున్నారు. మీకు అలాంటివి ఏమైనా ఉన్నాయి అనిపిస్తే మాత్రం తప్పకుండా అక్కడైతే చేయించుకోండి. ఎందుకంటే మనకి ఇలా పితృకర్మలు పోయేదానికి చేసే టెంపుల్స్ అనేది మనకి రెండే రెండు ఉన్నాయి. ఒకటి కాశీలో, రెండోది ఇక్కడ అనమాట. ఈ 2 చోట్ల చేసినప్పుడు మాత్రమే వాటికి ప్రతిఫలం అనేది మనం పొందగలుగుతాం. ఇంకా వేరే టెంపుల్స్‌లో ఎక్కడ చేసినా సరే మీకు అంతగా అయితే ఉండదనమాట. గుర్తుపెట్టుకోండి. తప్పకుండా వీటినైతే చేయించుకోవడానికి ట్రై చేయండి మీకు అవసరం ఉంటే. ఓకే ఫ్రెండ్స్, మరి మన వీడియో గాని నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నాకు తెలిసిన కాడికైతే ఇన్ఫర్మేషన్ అయితే షేర్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఎందుకంటే పూర్తిగా తెలియాలంటే మాత్రం అది అందరితోటైతే అయ్యే పని కాదు. నాకు తెలిసిన కాడికైతే చెప్తున్నాను. ఇక్కడైతే చూడొచ్చు నాగకన్యల కొలననమాట అదైతే వచ్చేసి. ఇదైతే వచ్చేసి ఇందాక రేణుకామాత టెంపుల్ అని చెప్పాను కదా! అదైతే ఇక్కడే ఉంటుందన్నమాట. ఇది ఆలయానికి ఫ్రంట్ సైడ్ అనమాట ఇది. ఇక్కడ ఒక గోశాల కూడా ఉంటుంది మనకి.
ఇక్కడ ఇటు రావాలంటే ఏందంటే ఇప్పుడు ఒక కమాన్ అయితే రెడీ చేస్తున్నారు. అది కంప్లీట్ అయిపోతే మనకి వెహికల్స్ ఇక్కడ దాకా వచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఇప్పుడైతే రానివ్వరు. ఎందుకంటే అది కన్‌స్ట్రక్షన్‌లో ఉందనమాట ఆ కమాన్ అయితే. ఇక్కడ ఈ రేకుల దగ్గర అయితే చూస్తున్నారు కదా! ఇక్కడ మనం స్నానాలు చేయడానికి కూడా అవకాశం ఉంది. ఒకవేళ తుంగభద్ర నదిలో స్నానం చేయకూడదనుకుంటే ఇక్కడ కూడా చేయొచ్చనమాట. ఇక్కడ కూడా అవకాశం అయితే ఉంది మనకి. మనం మొత్తానికైతే టెంపుల్ ఫ్రంట్ సైడ్‌కి అయితే వచ్చేసాం. ఒకసారి వ్యూ అయితే చూడొచ్చు. అమ్మవారి టెంపుల్ గోపురం అనమాట. ఇది ఎంట్రన్స్, మనం ఇటు నుంచే ఎళ్ళాము. ఇక్కడే మనకి లెఫ్ట్ సైడ్‌లో కార్ పార్కింగ్ అయితే ఉంటుంది. ఆ కార్ పార్కింగ్ దాటి కొంచెం మనం ముందుకెళ్ళామంటే తుంగభద్ర నది అయితే ఉంటుందన్నమాట మనకి. ఈ నది దగ్గరే ఉంటది ఈ పార్కింగ్ గూడా మనకి మొత్తం. స్టెప్స్ అయితే చూడొచ్చు. మంచిగా చాలా నీట్‌గా అయితే ఉంది. మనం స్నానాలు చేయాలన్నా గానీ ఇక్కడైతే మంచి అవకాశం అయితే ఉంది. చూస్తున్నారు గదా! ఇది అసలు ఎంత బావుందంటే ఇక్కడ లైవ్‌లో చూస్తుంటే చాలా బాగా అనిపిస్తుందన్నమాట నాకు ఇదైతే తుంగభద్ర నది. ఓకే ఫ్రెండ్స్, మరి బాయ్. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఎంతో కొంత ఇన్ఫర్మేషన్ అయితే మీకు షేర్ చేశానని అయితే అనుకుంటున్నాను నేను. ఉంటాను మరి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. మీకు ఇక్కడి నుంచి అయితే టెంపుల్ అమ్మవారి టెంపుల్ గోపురం చూపిస్తాను. ఒకసారి అయితే చూడొచ్చు. క్లియర్‌గా కనిపిస్తుంది కదా మనకి ఇక్కడికి. Okay. Bye friends.